ఎంపీడీఓ కార్యాలయం కూల్చివేత అనుమతులను అడ్డుపెట్టుకుని లక్ష రూపాయలు విలువ చేసే రంగూన్ టేకును దోచుకునే ప్రయత్నం చేసిన ఎంపీపీ, అందుకు సహకరించిన అధికారులపై రాష్ట్ర మంత్రి ఆత్మకూరు ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి చర్యలు తీసుకోవాలని ఆత్మకూరు జడ్పీటీసీ లక్ష్మీ ప్రసన్న డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు కేంద్రంలోని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు మాట్లాడారు. ఆత్మకూరు ఎంపీడీఓ కార్యాలయం కూల్చివేతలో బయటపడ్డ రంగూన్ టేకు విలువైందని, అయితే ఇటువంటి విలువైన టేకును కాజేయాలని ఎంపీపీ ప్రయత్నం చేయడం సరికాదన్నారు. ఈ మొత్తం ఘటన మంత్రి ఆనంకు తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా అనే విషయాన్ని టీడీపీ నాయకులే బయటపెట్టాలని, ఇటువంటి ఘటనల వల్ల మంచి పేరున్న మంత్రికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని వారు హితవు పలికారు. ఈ ఘటనపై పూర్తిగా విచారణ చేసి కఠిన చర్యలు చేపట్టాలని వైసీపీ నాయకులు సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు డాక్టర్ ఆదిశేషయ్య, రవి, నాగులపాటి ప్రతాప్లు పాల్గొన్నారు.
ఫస్ట్గా మీడియా మిత్రులు కూడా నేను ఒక్క విజ్ఞప్తి, నిన్న అందరూ చూశారు, అందరూ అక్కడికి వెళ్ళి ఫోటోలు తీశారు, వీడియోలు తీశారు. కానీ నాకు తెలిసి ఒక్కరు కూడా దాని గురించి ఈరోజు ఎక్కడా ప్రస్తావించినట్టు కానీ ఒక పేపర్లో వచ్చినట్టు కానీ నేనైతే చూడలేదు. దయచేసి మీడియా మిత్రులు అట్లీస్ట్ ఇట్లాంటి వాటిని, ఇప్పుడు పార్టీ విషయాల గురించి అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది ఉంటుంది, కానీ ప్రజల సొమ్ము ప్రజల సొమ్ముని ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నప్పుడైనా సరే కనీసం మీడియా అయినా ప్రజలకి సపోర్ట్గా ఉంటుందని ఉంటారు అని కోరుకుంటున్నాను. ఇంక నుంచి ఇది ఇంకా ఈ టాపిక్ వస్తే ఇది ఈ రోజు కొత్తగా స్టార్ట్ అయిన టాపిక్ ఏం కాదు. ఆల్రెడీ మూడు నెలల ముందు మన నారంపేట సెజ్లో జామాయిలు దగ్గర దగ్గర ఒకటిన్నర రెండు కోట్ల రూపాయల జామాయిలు కొట్టేసేసి రాత్రికి రాత్రులు అమ్మేసిన విషయం తెలిసిందే. కనీసం ఇది తెలిసిన అది తెలిసి జరిగిందో మన గౌరవ మంత్రివర్యులకి మనకు తెలియదు, కానీ ఆ విషయం తెలిసిన తర్వాత అయినా సరే కనీసం వాళ్ళ కింద పనిచేసే నాయకులకి ఇలాంటి విషయాలు తప్పు అని గట్టిగా ఆ రోజు ఆయన హెచ్చరించి ఉంటే ఈరోజు ఇంత ధైర్యంగా మళ్ళీ ఇది వాళ్ళు రిపీట్ చేయగలుగుతున్నారు అని నేను అనుకోవట్లేదు. అర్ధరా ఆదివారం రోజు ఓకే డెమాలిష్కి పర్ ప్రాసెస్ ప్రకారం పోతే డెమాలిషన్కి పర్మిషన్ తెచ్చుకున్నారు, అది వాస్తవం. కానీ తీర్మానం తీసుకున్నారు, డెమాలిష్కి పర్మిషన్ తెచ్చుకున్నారు. నెక్స్ట్ మీరు చేయాల్సిన ప్రొసీజర్ ఎందుకు ఫాలో అవ్వలేదు? నిన్న రిలేటెడ్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఆయన సొంత వర్డ్స్లో ఆయన చెప్పిన దాని ప్రకారం డెమాలిష్కి లక్ష అరవై ఎనిమిది వేలు ఎస్టా ఎస్టిమేషన్ వేసామని చెప్పారు. తర్వాత వచ్చేసేసి ఆక్షన్ కోసం అక్కడున్న కలపకి లక్ష తొంభై ఎనిమిది వేలు ఆయన ఆక్షన్ ఎస్టిమేషన్ వేసానని చెప్పారు. ఏఈ అండ్ ఏఈ గారు అండర్లో ఉంది అన్నారు. ఏఈ గారు అండర్ అంటే ఎంపీడీఓ ఆఫీస్ పరిధిలో ఉండాలి. ఇక్కడి నుంచి దగ్గర దగ్గర తొమ్మిది పది కిలోమీటర్లు దూరం ఉన్న ఎడవల్లికి వెళ్ళింది అంటే ఏఈ గారు అండర్లో ఎక్కడుంది అది వుడ్?
నిన్న మీరు మీడియా మిత్రులందరూ కూడా అధికారులని కలవాలని, వాళ్ళు చెప్పేది మీరు తీసుకోవాలి, ఏంటి అసలు ప్రాసెస్ అని ఎంత ట్రై చేసినా ఒక్క అధికారి కూడా మనకు రెస్పాన్స్ ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు నిన్న ఈ ఇష్యూ అంతా వచ్చిన తర్వాత ఈ రోజు ఇప్పటికిప్పుడు నిద్ర లేసేసరికి మళ్ళీ ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళే తీసుకొచ్చి అక్కడ నిల్చొని, ఆ వీడియోస్ కూడా మీ అందరి దగ్గర ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళే తీసుకొచ్చి అక్కడ వేశారు. ఓకే, ఇప్పుడు తీసుకొచ్చి వేసినంత మాత్రాన ఈ ఇష్యూ ఇక్కడికి క్లియర్ అయిపోయినట్ట? ఇక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ అది అమలు అవుతుంది. మరి ఆయనకి తెలిసి జరుగుతుందా? లేదు, నీకు తెలియలేదు. ఇంతకుముందు ఆల్రెడీ జామాయిల్ విషయం జరిగింది. అట్లీస్ట్ అప్పుడన్నా ఆయన గట్టిగా అందరినీ మందలించుంటే ఈరోజు మళ్ళీ ఇది రిపీట్ చేసే సాహసం వాళ్ళు చేసుండే వాళ్ళు కాదు. కనీసం ఇప్పుడన్నా దయచేసి మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళింది కాబట్టి రిలేటెడ్ అధికారుల మీద ఏం యాక్షన్ తీసుకుంటారు, దీని గురించి నెక్స్ట్ ఆయన నెక్స్ట్గా ఆయన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు అనేది మేము అందరం ఎదురు చూస్తున్న విషయం.
నాయకులకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మన ఆత్మకూరులో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీసు ఎన్నో ఏళ్ళటువంటి బ్రిటిష్ కాలం నాటి నుంచి ఉన్నటువంటి ఈ ఆఫీస్ని పడగొట్టడము, అక్కడ ఉన్నటువంటి రంగూన్ టేక్ని వేరే మన టీడీపీ నాయకుడు ఉన్న విలేజ్కి తరలించడం అనేది ముఖ్య ఉద్దేశము. ఏంటంటే ఒక గవర్నమెంట్ పాతకాలంలో ఉన్నటువంటి గవర్నమెంట్ భవనాలు కానీ శిథిలావస్థలోకి వచ్చినప్పుడు ఆ దాన్ని కూల్చివేయాలన్నా కానీ సంబంధిత ఇంజనీర్లు కానీ వాళ్ళు పిలుచుకొని దాన్ని ఎస్టిమేషన్ వేసుకోవడం జరుగుతుంది. తర్వాత దాన్ని డిస్టిక్ ఆఫీసెస్ పంపించి వాళ్ళ ద్వారా పర్మిషన్స్ వచ్చిన ద్వారా తర్వాత అధికారులు కూల్చేటప్పుడు కూడా అధికారులను పక్కన పెట్టుకొని కూల్చేయాలి. అది కూడా ఏంటంటే ప్రెస్ యొక్క స్టేట్మెంట్ ఇవ్వాలి. ప్రెస్లో పెట్టిన తర్వాత అన్ని డీటెయిల్స్ వచ్చిన తర్వాతే ఒక స్టేట్మెంట్ వచ్చిన తర్వాత మనం చేయాలి. కానీ ఇక్కడ అధికారులకి తెలిసి చేశారో తెలియకుండా చేశారో లేదా అధికారులు కూడా దీనిలో యొక్క లోపాయకారం ఉందన్నది అందరికీ అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఎన్నో లక్షల రూపాయలు గవర్నమెంట్ యొక్క టేకుని ఈరోజు తీసుకొని ఒక టీడీపీ నాయకుడు ఇంటి దగ్గర పెట్టుకున్నారు అని అంటే దానికి అర్థం ఏంటంటే దోచుకుంటున్నారు అనేది దానికి అర్థము. ఇలాంటి ఒక వ్యవస్థ నడుస్తుంది అని అంటే నాకు తెలిసినంత వరకు రామనాయుడు గారికి తెలిసి చేశారని నేను అనుకోవట్లేదు. కానీ తెలిసింది ఈరోజు తెలిసిన తర్వాత అలాంటి వాళ్ళని మీ దగ్గర పక్కన పెట్టుకోవడం వల్ల మీకు ఎన్నో ఏళ్ళ నుంచి రాజకీయ అనుభవం ఉంది, రాజకీయంగా మంచి పేరు ఉంది. ఇలాంటి వాళ్ళు పక్కన పెట్టుకోవడం అంటే రాజకీయంగా మీకు ఇన్నేళ్ళ నుంచి కాపాడుకున్నటువంటి పరువు కానీ అన్ని కూడా పోతాయి సార్. ఎందుకంటే ఇప్పటికైనా అలాంటి వాళ్ళని పక్కన పెట్టేసి వాళ్ళకి కఠిన శిక్ష దీన్ని చేయాలా. నాకు తెలిసినంత వరకు దీనికి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంపల్సరీ వాళ్ళని చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసి వాళ్ళని ఈరోజు ఎంపీపీగా ఉంటున్నారు కదా, ఆయన ఎస్ ఎంపీపీ నుంచి రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం.
ఆత్మకూరు నియోజకవర్గానికి ఐకాన్ అయినటువంటి బ్రిటిష్ కాలం నాటి బిల్డింగులు ఆత్మకూరు లో బ్రిటిష్ కాలం నాటి బిల్డింగులు ఇవి మనకు ఒక చిరస్థాయిగా గుర్తుండే బిల్డింగులు. ఈ బిల్డింగులను అధికారులు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కూల్చారో తీసుకు తెలియక కూల్చారో కానీ ఈ బిల్డింగులను ప్రభుత్వ సెలవు ప్రభుత్వ సెలవు దినమైన ఆదివారం రోజు ఎందుకు కూల్చాల్సి వచ్చినదో ఈ అధికార పార్టీ నాయకులు కూల్చింత కూల్చినారు. కూల్చి దానిలో విలువైన కలపని కనీసం ఒక నలభై లక్షల రూపాయల విలువైన కలపని తరలు దానిని కూల్చి తరలించి ఆ అధిక ప్రతినిధి అధికార పార్టీ ప్రతినిధి అయినటువంటి ఒక పరిపాలన ఒక అధికార పార్టీ ప్రతినిధి అయినటువంటి ప్రజా అధికారి పరిపాలకుడు వాళ్ళ స్వగ్రామానికి తరలించి వాళ్ళ స్వగ్రామంలో భద్రపరిచినారు.
ఇప్పటి వరకు మిత్రులు చెప్పారు, గత రెండు రోజులు జరుగుతున్న విధానం, పురాతన కాలం బ్రిటిష్ కాలం నుంచి ఉన్న ఎంపీడీఓ ఆఫీసుని ఏ విధంగా కూల్చారో, దాంట్లో విలువైన కలపని అధికారుల దృష్టికి తెలిసి చేశారో తెలియజేశారో, ప్రతినిధులు మన రాజకీయ ప్రతినిధులు వాళ్ళు తరలించి చెట్ల అడవుల్లో నిల్వ చేయడం తప్పు. ఇది ఎవరు చేసినా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా అటు నాయకులు కానీ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలి. ఇది ఎందుకంటే ఇప్పుడు తెలిసింది కాబట్టి, తెలిస్తే దొంగ, తెలియకపోతే దొర అన్నట్టుగా ఉంది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఏ కార్యక్రమం చేసినా మనకు వచ్చిన సామెత ఉంది, దాచుకో దోచుకో, ఈ రెండు తప్పితే ఇంకెక్కడ ఏం కనిపించలేదు. ఇంకా ఇది ఈ సామెత కూడా దీనికి నిదర్శనంగా పనికొస్తుంది. కాబట్టి ఇలాంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా మా నాయకులు కానీ వీళ్ళందరూ అధికారులు కానీ దృష్టిలో పెట్టి ఆత్మ నియోజకవర్గానికి మంచి చేయండి, చెడ్డ చేయొద్దు. కూటమి ప్రభుత్వం ఇచ్చింది కానీ ప్రజలంతా గెలిపించింది ప్రజలకు న్యాయం చేయాలని, ప్రజలకి ఆదర్శవంతమైన పరిపాలన ఇవ్వాలని ప్రజలు మేము గెలిపిస్తే ఇలాంటి చర్యలు చేసి ప్రజల ప్రజల దృష్టిలో నాయకుల దృష్టిలో మీరు చెడు కాకుండా మంచి ప్రభుత్వం ఉండాలని.
ఆనం వంశంలో రాజసం, సింహపురి రాజకీయానికి మణిహారం, ప్రజా సేవకు నిరంతరం, ప్రజల మధ్యే ఆనం తరం తరం. ఆనం వెంకటరెడ్డి ఒక చరిత్ర కాదు, చరిత్ర పుటల్లో ఆయన ఓ సువర్ణాధ్యాయం. ఆనం కుటుంబానికి సేవా నిరతిని నేర్పిన బీజాక్షరం. మంత్రిగా రాష్ట్ర రాజకీయాలను శాసించిన ఘనుడు.
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి తండ్రి గారు కీర్తిశేషులు శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునః ఆవిష్కరణ తేదీ జూన్ ఎనిమిది ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు. స్థలం ఆనం వెంకటరెడ్డి సెంటర్, రామలింగాపురం, నెల్లూరు. పై కార్యక్రమానికి అందరికీ ఇదే మా స్వాగతం.
Hi Nellore, please subscribe to N three T V.